Hello friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అయితే ఈ వీడియో వచ్చేసి బ్రేక్ఫాస్ట్ అలాగే లంచ్ ప్రిపరేషన్ ఎలా చేయాలో ఎండ్ వరకు చూడండి. చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను. మార్నింగ్ త్వరగా లేస్తే మన పనులన్నీ చాలా సులువుగా అయిపోతాయండి. అలాగే నేనైతే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అలాగే లంచ్ ప్రిపరేషన్ చూపిస్తానన్నాను కదా. నేను చేయబోయే లంచ్ రెసిపీ వచ్చేసి వెజ్ పులావ్ అండి. అలాగే బ్రేక్ఫాస్ట్లోకి పోహా చేస్తున్నాను. అలాగే వెజ్ పులావ్ చేయాలి అంటే టైం ఎక్కువ తీసుకుంటుంది. అలాగే కూరగాయలు కట్ చేయడానికి టైం చాలా తీసుకుంటుందని అనుకుంటాం కదా. ఇలా నేను చేసిన పద్ధతిలో ఒక్కసారి చేసి చూడండి, చాలా ఈజీగా అనిపిస్తుంది చేయడానికి. అలాగే టైం కూడా చాలా తక్కువ తీసుకుంటుందండి. అలాగే మీరు ఎర్లీగా లేవడానికి ట్రై చేయండి. మనం ఎప్పుడు ఇలా ప్రిపేర్ చేయాలి అనుకున్నా కూడా ఎర్లీగా లేస్తే పనులన్నీ త్వరగా అయిపోతాయి. ఇప్పుడు నేనైతే వీడియో స్టార్ట్ చేస్తున్నాను. వీడియో ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఇక్కడ కిచెన్ చూడండి, ఇలా నీట్గా నేను సర్ది పెట్టుకుంటానండి. ఎందుకంటే నైట్ పడుకునే ముందే గిన్నెలన్నీ తోమేసుకోవాలి. ఇలా నైటే క్లీన్ చేసుకొని పెట్టుకోవడం వల్ల మనం మార్నింగ్ లేటుగా లేచినా కూడా చిరాగ్గా అనిపించదు. అలా కాకుండా మీరు ఎర్లీగా లేవడానికి ట్రై చేయండి. మనం చేసే పని త్వరగా అయిపోతుంది. అలాగే మనం చేసిన తర్వాత కూడా ఇంత టైం ఉంటుంది కదా, ఇంకా వేరే పని కూడా చేసుకోవచ్చు అన్న ఆలోచన వస్తుంది. ఎర్లీగా లేవలేదనుకోండి బద్ధకంగా అనిపిస్తుంది కదా. ఇప్పుడు నేనైతే ఇక్కడ టీ పెట్టేశానండి. ఇలా ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఇలా టీ పెట్టుకున్నాను. తర్వాత ఇంకో బర్నర్ పైన పాలైతే ఇక్కడ కాగబెడుతున్నానండి. తర్వాత టీ అయితే ప్రిపరేషన్ అయిపోయింది. ఇక్కడ టీ ప్రిపరేషన్ అయిపోయిన తర్వాత వెంటనే మనం ఇప్పుడు టీ తాగేసి ఫ్రెష్ మైండ్తో పనులు స్టార్ట్ చేద్దామండి. ఇక్కడ వెజ్ పులావ్ చేయడానికి పచ్చిమిర్చి 4 నుండి 5 తీసుకోండి. ఒకటి ఉల్లిపాయ మీడియం సైజ్ది, అలాగే కాలీఫ్లవర్ ఒకటి చిన్నది తీసుకోండి. తర్వాత బంగాళదుంప ఒకటి మీడియం సైజ్ది. వీటిని కట్ చేసే ముందు నేను ఇక్కడ నైటే వీటిని కట్ చేసుకున్నాను. క్యారెట్, క్యాప్సికమ్, తర్వాత బీన్స్ అండి. ఇలా కట్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. తర్వాత వెజ్ పులావ్ చేయాలి అంటే నేను బాస్మతి రైస్ ఒక గ్లాస్ దాకా తీసుకుంటున్నాను. మీరు ఇంట్లో రెగ్యులర్గా యూజ్ చేసే రైస్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో నీళ్లు పోసి 1 లేదా 2 సార్లు నీట్గా కడిగేసేయండి. ఇలా కొంచెం రఫ్ చేస్తూ కలపండి, మరీ గట్టిగా కాకుండా. ఇలా రఫ్ చేస్తూ 2 సార్లు కడిగేసిన తర్వాత ఇందులో ఉన్న వాటర్ అన్ని తీసేసి ఇప్పుడు ఇందులో వాటర్ పోసి 25 నుండి 30 నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుందామండి. మనం ఈ ప్రిపరేషన్ స్టార్ట్ చేసేలోపు నానిపోతాయి బియ్యం కూడా. తర్వాత స్టవ్ పైన గిన్నె పెట్టేసి ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ రైస్కి ఇక్కడ 1.75 గ్లాస్ దాకా వాటర్ తీసుకోవాలి. ఇలా ఒక గ్లాస్ వాటర్ పోసిన తర్వాత ఇంకొక గ్లాస్తో 3/4 గ్లాస్ దాకా వాటర్ తీసుకోండి. నార్మల్ గిన్నెలో చేస్తే ఇలా కొద్దిగా వాటర్ ఎక్కువ తీసుకోవాలి. లేదు ప్రెషర్ కుక్కర్లో తీసుకుంటే ఒక గ్లాస్ బియ్యంకి 1.5 వాటర్ తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులో బిర్యానీ ఆకులు 2 తీసుకోండి, హాఫ్ టీ స్పూన్ సాజీరా, కొంచెం కొత్తిమీర తీసుకోండి. ఇప్పుడు ఈ వాటర్ మరిగేంత వరకు మరొక బర్నర్ పైన వెజ్ పులావ్ చేయడానికి ఇలా వెడల్పుగా ఉన్న ఒక గిన్నె తీసుకొని ఇప్పుడు ఇందులో 2 నుండి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. 1 టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకోండి. ఇలా నెయ్యి తీసుకోవడం వల్ల రుచి చాలా బాగుంటుందండి. ఇలా నెయ్యి కాస్త కరిగిన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఇందులో హోల్ గరం మసాలా యాడ్ చేసుకోండి. 1 ఇంచు దాల్చిన చెక్క, 2 యాలకులు, 3 నుండి 4 లవంగాలు, 1 అనాస పువ్వు. ఇవి కాస్త ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత ఇందులో జీడిపప్పు పలుకులు ఇక్కడ 10 నుండి 12 తీసుకుంటున్నాను. ఇవి ఆయిల్లో కాస్త ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి 3 నుండి 4 ఇలా పెద్ద ముక్కలు కట్ చేసుకోండి. తర్వాత ఉల్లిపాయ కూడా ఇలా కాస్త పెద్ద ముక్కలు కట్ చేసుకుని వేయండి. పచ్చిమిర్చి ఉల్లిపాయ కొంచెం ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక కప్పు దాకా బీన్స్ తీసుకోండి, కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకోండి. అలాగే హాఫ్ కప్పు దాకా క్యారెట్, అలాగే పావు కప్పు దాకా క్యాప్సికమ్, తర్వాత ఒకటి చిన్నది క్యాలీఫ్లవర్ వేసుకోండి. తర్వాత బంగాళదుంప ఇలా పెద్ద ముక్కలు కట్ చేసుకొని వేయండి. ఇప్పుడు వీటిని కాస్త ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేసిన తర్వాత కొంచెం ఇందులో ఉప్పు వేయండి, ఇవి త్వరగా మగ్గిపోతాయి. ఇలా ఒకసారి మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉంచేసేయండి. ఇవి త్వరగా మగ్గడం కోసం ఇలా 2 నిమిషాలు ఉంచేస్తే ఇవి త్వరగా మగ్గిపోతాయి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 నిమిషాల తర్వాత చూద్దామండి. ఇప్పుడు అలాగే మనం వేసిన క్యాప్సికమ్, క్యారెట్, అలాగే బంగాళదుంప ఇవి కొంచెం ఫ్రై అవ్వడానికి టైం తీసుకుంటుంది కదా, అందుకోసం మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి ఒక నిమిషం ఉంచేసేయండి. అంతే, మనకి చూస్తే అర్థమైపోతుంది బంగాళదుంప లేదు అంటే క్యారెట్ ఒకసారి నొక్కి చూస్తే ఈజీగా అర్థమైపోతుందండి. ఇలా మూత తీసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా నొక్కి చూస్తే ముక్కలు అవ్వాలి. పావు కప్పు దాకా బఠానీ తీసుకోండి. ఫ్రోజన్ బఠానీ తీసుకుంటే అప్పటికప్పుడే వేయచ్చు, లేదు మీరు ఫ్రెష్ బఠానీ తీసుకుంటే కాస్త నానబెట్టుకుని యాడ్ చేయండి. ఒకటి మీడియం సైజ్ టమాటా ఇలా పెద్ద ముక్కలు కట్ చేసుకుని వేసిన తర్వాత ఇవి కాస్త మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ ధనియా పౌడర్, 1 టీ స్పూన్ ఉప్పు వేయండి. రుచి చూసుకొని లాస్ట్లో కూడా యాడ్ చేయొచ్చు. తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్రని కాస్త వేయించిన తర్వాత ఇలా పొడి చేసి యాడ్ చేయండి. ఇప్పుడు వీటన్నింటినీ మిక్స్ చేసుకోండి. ఇలా ఆయిల్లో కాస్త ఫ్రై చేసిన తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర యాడ్ చేసుకోండి. ఇలా కొత్తిమీర యాడ్ చేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసిన తర్వాత ముందుగా రైస్ నానబెట్టుకున్నాం కదా, అందులో ఉన్న వాటర్ అన్ని తీసేసి ఇలా రైస్ తీసుకోవాలి. ఇందులోకి ఇలా యాడ్ చేసిన తర్వాత రైస్ ముక్కలవ్వకుండా ఇలా స్పూన్తో స్లోగా కలుపుకోండి. ఇలా మొత్తం అంతా కలిపేసిన తర్వాత ఇందులో వాటర్ ఏమైనా ఉంటే 2 నుండి 3 నిమిషాలు ఆయిల్లో కాస్త ఫ్రై చేసుకోండి రైస్ని. ఇందులో వాటర్ అనేది దగ్గరికి ఎగిరిపోయిన తర్వాత ముందుగా వాటర్ కూడా హీట్ చేసాం కదా, ఆ వాటర్ ఇందులో యాడ్ చేసుకోండి. ఇలా నీళ్లు వేడి చేసి పోయడం వల్ల రైస్ త్వరగా ఉడికిపోతుంది. లేదు మీరు చల్లీలు పోస్తే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. లేదు మీరు ఒకవేళ ప్రెషర్ కుక్కర్లో చేస్తే త్వరగా అయిపోతుంది. అలా కూడా ప్రిపేర్ చేయొచ్చు. ఇలా కొంచెం రుచి చూసిన తర్వాత సాల్ట్ ఏమైనా తక్కువగా ఉంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా మూత పెట్టేసి 3 నుండి 4 నిమిషాలు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వదిలేసేయండి. ఇప్పుడు ఒక 3 నుండి 4 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. కొంచెం వాటర్గా అనిపిస్తుంది. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి 1 లేదా 2 నిమిషాలు ఉంచండి అంతే. ఇలా కొంచెం కలిపేటప్పుడు చూసుకుంటూ కలపండి. ఇలా పైనుండి కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీర యాడ్ చేసుకొని మూత పెట్టేసి మళ్ళీ ఒక 2 నిమిషాలు ఉంచేసేయండి. ఇందులో వాటర్ అనేది దగ్గరికి వచ్చేస్తాయి. అలాగే రైస్ కూడా చూస్తే అర్థమైపోతుంది. స్పూన్తో మనం పెట్టి చూస్తే వాటర్ తగలకుండా ఉండాలి. ఇలా మనం స్పూన్ పెట్టి చూస్తే కొంచెం గట్టిగా లోపలికి వెళ్ళినట్టుగా ఉండాలి. లేదు మీరు స్పూన్ పెట్టగానే వెళ్ళిపోతే ఇంకొంచెం వాటర్గా ఉన్నట్టండి. ఇలా నార్మల్ గిన్నెలో చేసినా కూడా పొడి పొడిగా రావాలి అంటే నేను చెప్పిన పద్ధతిలో ఒక్కసారి చేసి చూడండి. ఇలా ఒకసారి మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ ఆపేసేయండి. ఇంకా వేడి వేడిగా సర్వ్ చేసుకోవడం అండి. నేను ఇలా వెజ్ పులావ్ చేయాలి అంటే ఎప్పుడు కానీ కూరగాయలు నైటే కట్ చేసి పెట్టుకుంటాను. అలాగని అన్ని కూరగాయలు కట్ చేసుకుంటే బాగోదు కదా, అందుకోసం ఏవైతే కట్ చేసుకోవాలో వాటిని మాత్రమే నైట్ కట్ చేసుకోండి. లేదు మీరు బంగాళదుంప అలాగని ఉల్లిపాయ కట్ చేస్తారనుకోండి, అవి నల్లగా అయిపోతాయి. అలాగే టేస్ట్ కూడా బాగోదండి మనం చేసే పులావ్.
ఇలా పొడి పొడిగా రావాలి అంటే నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి చూడండి. పొడి పొడిగా రావడమే కాదండి, రుచి కూడా చాలా బాగుంటుంది. మీ పిల్లలకి లంచ్ బాక్స్లో లేదు అంటే మీ హస్బెండ్ లంచ్ బాక్స్లో కూడా ఇలా ప్రిపేర్ చేసి అలా పెట్టేసేయండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే మీరు ఇందులో రాయితా కూడా తీసుకోవచ్చు. రాయితా ప్రిపేర్ చేసి కూడా లంచ్ బాక్స్లో పెట్టేసేయండి. రైస్ ఉడికించేటప్పుడు కూడా పోహ ప్రిపేర్ చేశానండి. రైస్ ఉడికేలోపు 3 నుండి 4 నిమిషాల టైం మిగులుతుంది కదా, ఆ టైంను అలా వేస్ట్ చేయకుండా నేను ఇలా పోహ ప్రిపేర్ చేశాను. పోహ ప్రిపేర్ చేసే వీడియో కూడా చూపిస్తానండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ ప్రాసెస్లో ఒక్కసారి చేసి చూడండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఇందులో 2 నుండి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేయండి. మీరు కావాలంటే జీలకర్ర కూడా వేసుకోవచ్చు. ఇలా ఆవాలు చిటపళ్ళాడుతున్నప్పుడు 2 స్పూన్ల పల్లీలు వేయండి. 1 స్పూను శనగపప్పు వేయండి. ఇవి కాస్త ఫ్రై చేసుకోండి. ఆయిల్ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇవి కొంచెం ఫ్రై చేసిన తర్వాత పచ్చిమిర్చి 3 నుండి 4 పెద్ద ముక్కలు కట్ చేసుకుని వేయండి. తర్వాత ఉల్లిపాయ మీడియం సైజ్ది ఇలా పొడవుగా కట్ చేసుకుని వేయండి. ఇవి ఆయిల్లో ఫ్రై చేసుకోండి. కాస్త ఉల్లిపాయ అలాగే పచ్చిమిర్చి కాస్త ఫ్రై చేశాక ఇందులో వెల్లుల్లి రెబ్బలు కచాపచాగా దంచి 4 నుండి 5 వేయండి. పచ్చిమిర్చి, ఉల్లిపాయ, వెల్లుల్లిపాయలు ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోండి. ఇప్పుడు ఆయిల్లో కొంచెం ఫ్రై చేశాక మీరు కావాలంటే ఇందులో కరివేపాకు కూడా వేయచ్చు. హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు వేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేసిన తర్వాత ఇక్కడ నేను పోహాని ముందుగానే నానబెట్టలేదండి. అలా నానబెట్టేస్తే మెత్తగా అయిపోతుంది. ఇలా పోపు ప్రిపేర్ చేసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఇలా పోహా తీసుకోవాలండి. అటుకుల్ని కొంచెం కడిగి తీసుకోవాలి. ఇలా స్టెయినర్లో లేదు అంటే చిల్లుల గిన్నె ఉంటుంది కదా, అందులో వేసి కూడా ఇలా నీట్గా కడిగేసేయండి. ఇలా కొంచెం శుభ్రంగా కడిగేసిన తర్వాత ఇందులో ఉన్న వాటర్ అన్ని వంపేసేయండి. ఇందులో వాటర్ అన్ని స్ట్రెయిన్ అయిన తర్వాత ఇప్పుడు ఈ అటుకుల్ని ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసిన తర్వాత స్టవ్ని లో టు మీడియం మధ్యలో పెట్టేసి ఇప్పుడు మొత్తం అంతా మిక్స్ చేసుకోండి. పోహా ఎప్పుడు ప్రిపేర్ చేసినా కూడా నేను ఈ విధంగానే ప్రిపేర్ చేస్తానండి. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసిన తర్వాత ఒక నిమ్మ చెక్క ఇందులో పిండేసి వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. మీరు ఈ ప్రాసెస్లో ఒక్కసారి చేసి చూడండి. ముందుగా పులావ్ చేసాం కదా, రైస్ ఉడికేలోపు టైం ఉంటుంది కదా, ఆ టైంలో మనం ఇలా బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేయొచ్చు. ఇలా ఎర్లీగా లేచామనుకోండి మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, అలాగే చేసిన పని కూడా ఎక్కువ శ్రమ అనిపించదు కదా. ఇలా మీరు ఒక్కసారి చేసి చూడండి, చాలా చాలా రుచిగా ఉంటాయి. హడావడి పడకుండా ఇలా ఈజీగా అలాగే సింపుల్ ప్రాసెస్లో ఈ పద్ధతిలో చేసి చూడండి. ఈ రెసిపీస్ రెండు మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ కూడా క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ హోమ్ పేజ్కి అయితే వస్తుంది. Thank you so much for watching my video. Bye.